ప్రస్తుత కాలంలో అన్ని పనులు ఆన్లైన్లోనే జరిగిపోతున్నాయి. పెళ్లి పిలుపులనుంచి వివాహాలు, రిసెప్షన్లు వరకు అన్ని ఆన్లైన్లోనే. పూర్వం పెళ్ళంటే నెల రోజుల ముందు నుంచే పిలుపులు మొదలు పెట్టేవారు. స్వయంగా బంధువుల ఇళ్లకు వెళ్లి శుభలేఖలు ఇచ్చి బొట్టు పెట్టి వివాహానికి ఆహ్వానించేవారు. ఇప్పుడు వాట్సాప్లో ఒక్క మెసేజ్తో సరిపెట్టేస్తున్నారు. అలాంటిది ఓ మహిళ తన కుమారుడి వివాహానికి తన పుట్టింటి వారిని ఆహ్వానించడానికి ఏకంగా హెలికాప్టర్లో వెళ్ళింది. అదేదో పక్క రాష్ట్రమో దేశమో అనుకునేరు. కానే కాదు, జస్ట్ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అంతే. ఈ ఘటన హర్యానాలో జరిగింది. హర్యానాలోని గురుగ్రామ్కు చెందిన పింకీ అనే మహిళ తన పుట్టింటి వారికి ఎప్పటికీ గుర్తుండిపోయేలా తన కుమారుడి వివాహానికి ఆహ్వానించాలనుకుంది. తన ఊరికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పుట్టింటికి హెలికాప్టర్లో వెళ్లి తన అన్నదమ్ములను ఆహ్వానించింది. తన కుమారుడు రోహిత్ దహ్యా వివాహ ఆహ్వానం అతని మేనమామలకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేయాలనుకున్న పింకీ హెలికాప్టర్ను అద్దెకు తీసుకుని భౌదా ఖుర్ద్ గ్రామంలోని తన పుట్టింటి ముందే శుభలేఖలతో ల్యాండ్ అయ్యారు. ఇంటి ముందు ఆగిన హెలికాప్టర్ను చూసి ఆశ్చర్యపోయిన ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆమెను సాదరంగా పూల బొకేలతో ఆహ్వానించారు. హెలికాప్టర్ను చూసేందుకు ఆ గ్రామస్తులంతా అక్కడ చేరారు. దీంతో అక్కడ వాతావరణం సందడిగా మారింది. డిసెంబర్ పదకొండున తన కుమారుడి వివాహానికి రావాలని తన పుట్టింటి వారిని ఆహ్వానించింది. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. అయితే భాత్ పేరుతో తన కుమారుడి పెళ్లికి ముందు ఒక సోదరి తన సోదరుని ఆహ్వానించడానికి వెళ్లటం అక్కడ సంప్రదాయం. ఆ తర్వాత సోదరుడు సోదరి ఇంటికి వెళ్లి వాళ్లకు భాత్ రూపంలో బహుమతి ఇస్తాడు. ఈ నేపథ్యంలో పింకీ తన సోదరుడి ఇంటికి హెలికాప్టర్లో వెళ్ళింది.